ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం నిన్న సమతా నగర్లో జరిగిన ఒక దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా, ఏ పార్టీ వారికైనా, ఎవరి దగ్గరికి పోయినా పోయి వారు వారి పార్టీకి ఓటేయమని అడిగే హక్కు ఉంది. అటువంటిది కొత్తగా మరి మన ఒంగోలులో కొన్ని ఏరియాలు, అంటే కొన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన ఏరియాల్లో కొన్ని పార్టీ వారు వచ్చి క్యాన్వాస్ చేయకూడదనే కొత్త రూల్ తేవటం అనేది బాధాకరం, దురదృష్టకరం. గతంలో కూడా మనం చూసాం ఆ కమ్మపాలెంలో ఇన్సిడెంట్. అంటే కమ్మపాలెంలో వైఎస్ఆర్సీపీ సంబంధించిన పార్టీ ఆఫీస్ కానీ, వైఎస్ఆర్సీపీ సంబంధించిన నాయకులు మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎంటర్ కాకూడదని ఎంత పెద్ద రాద్ధాంతం చేశారో, అప్పుడు ఏం జరిగిందో ప్రజలందరూ చూశారు. ఆ తర్వాత వారికి ఎటువంటి బుద్ధి చెప్పారనేది కూడా మనం అంతా చూసాం. మరి ఈరోజు కూడా అదే కోవలో, అదే దారిలో మరి వారి సామాజిక వర్గం ఎవరైతే ఆ పార్టీకి సంబంధించిన కరుడుగట్టిన సామాజిక వర్గం వారు మరి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎవరైతే పార్టీకి మరి క్యాన్వాస్ చేయడానికి వస్తే వాళ్ళని అపోజ్ చేయడం, ముఖ్యంగా మరి మహిళల్ని ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మరి కోడలు ఉన్నారో ఆ కావ్యమ్మ గారిని, ఆమె పక్కన ఎవరైతే వాలంటీరు మరి రిజైన్ చేసిన వాలంటీరు, ఆమె పార్టీ మీద అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ప్రజలకు ఏ విధంగా మనం అందిస్తున్నాం, అటువంటిది ఇప్పుడు మనల్ని పూర్తిగా తిరగకూడదంటే ఆ అమ్మాయికి అంటే మానసిక ఇష్టపడక రిజైన్ చేసి మరి పార్టీ కోసం కష్టపడి ఆమె కూడా తిరుగుతుంది. అటువంటి మరి వాలంటీర్ని చూసి ఓర్చుకోలేక వీరు ఫోటో తీసి అసలు నీకేం పని అని అట్లా ఆ ఇన్సిడెంట్ని అంటే ముందుగానే ప్లాన్డ్గా చేసి ఆ ప్రెగ్నెంట్ అని కూడా లేకుండా అమ్మాయిని మరి మ్యాన్ హ్యాండిల్ చేయటం, అమ్మాయికి ఇబ్బందికరంగా మరి పొట్టలో కూడా తగిలిందన్నారు ఆ హాస్పిటల్లో. పక్కన ఎవరైతే వచ్చారో మరి ఆమెను కూడా మరి అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడటం, ఇవన్నీ మరి ప్రజాస్వామ్యంలో మరి ఎక్కడ చూడాల, మన స్టేట్ వైడ్ ఎక్కడ ఉండదు, ఇక్కడే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి వ్యక్తిత్వం, ఆ మనస్తత్వం అటువంటిది, ఓర్చుకోలేని మనస్తత్వం, ఫ్రస్ట్రేషన్. అంటే ఇప్పుడు మరి వైఎస్ఆర్సీపీకి వస్తున్న మైలేజ్ కానీ ఎక్కడికి పోయినా కూడా ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మరి ఆయన చేసిన ఆ సర్వీస్ కానీ, ప్రజలకి ఆయన అందించిన మంచి పనులు కానీ, మరి ఏదైతే ఈ మధ్య రీసెంట్గా ఇచ్చిన ఇరవై ఐదు వేల మందికి పట్టాలు కానీ, ఇటువంటివన్నీ ప్రజల్లో మంచి మైలేజ్ వచ్చి ఆ రిసీవింగ్ బాగుందని ఆ తట్టుకోలేక మరి ఎవరైతే ఈరోజు మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక సైడు, అదేవిధంగా ఇంకొక పక్క మరి వాళ్ళ వారి శ్రీమతి, అదేవిధంగా వారి కోళ్ళు, వాళ్ళ తనయుడు వీళ్ళందరూ తిరగటం మరి ప్రజల దగ్గరికి మమేకమైపోయి ఆ పార్టీ గురించి వారు చెప్పే ఆ మంచి ఆ క్యాన్వాస్ స్థానాన్ని తట్టుకోలేక ఇటువంటి పనులు చేయటం దురదృష్టకరం. ముఖ్యంగా ఆ ముప్పై ఏడో డివిజన్లో గతంలో మేము అంటే యాజ్ సిటీ ప్రెసిడెంట్గా నేను చాలా కార్యక్రమాలు అప్పుడు ఎవరైతే ఇప్పుడు పార్టీ మారాడో ఆ కార్పొరేటర్ ఉన్నాడు, అతనికి ఎన్నో కార్యక్రమాలు అందరిలాగా చెప్పేవాళ్ళం. అతను ఏ రోజు కూడా సహకరించేవాడు కాదు. అతను ముందు ప్రీ ప్లాన్డ్ అంటే ఎలక్షన్ టైంకి అటు జంప్ అయిపోవాలా, అప్పుడు దాకా ఆ డివిజన్ అంతా నాశనం చేయాలా, ఏ కార్యక్రమం చేయకుండా, అటువంటి క్యారెక్టర్ ఎన్నోసార్లు అతనికి మేము చెప్పడం కూడా జరిగింది. దీన్ని మేము అంటే లేట్ అయ్యాము ఇప్పటికే. అతన్ని ఎప్పుడో అసలు పార్టీ సస్పెండ్ చేయాలా అంటే, ఎందుకంటే అతని వ్యక్తిత్వం అట్లా పార్టీని డ్యామేజ్ చేసాడు అక్కడ. సరే మేము మారుతాడులే అని అడ్జస్ట్ అయ్యాం చాలా రోజులు. తీరా ఇప్పుడు చూస్తే దాదాపు అక్కడ పార్టీలో ఒకరికొకరు గ్రూప్ రాజకీయాలు చేసేసి ఎప్పటి నుంచో మరి వాసన్న అభిమానులు పార్టీ అభిమానుల్ని వాళ్ళని పట్టించుకోకుండా మరి వారే ఇప్పుడు ఎవరైతే డివిజన్ అధ్యక్షుడు కార్యకర్తలు ఉంటారో వాళ్ళ పుణ్యమాన్ని గెలిచాడు. గెలవంగానే వాళ్ళని వదిలేశాడు. వాళ్ళంట ఏం చేయకూడదంట, సచివాలయానికి రాకూడదంట. ఆ సచివాలయం సంబంధించి వాలంటీర్లు కానీ మరి అక్కడ సంబంధించిన సచివాలయం స్టాఫ్ కానీ మరి అక్కడ ఎప్పటి నుంచో ఉన్న కార్యకర్తలకి మరి వాళ్ళ వాళ్ళకి బాగా కోఆర్డినేషన్ ఉంటుంది. ఏదన్నా సమస్యలు చేయాలంటే ఆ డివిజన్లో అటువంటి వాళ్ళని ఆ కోఆర్డినేషన్ దెబ్బతీసే విధంగా వాళ్ళు వస్తే మీరు పని చేయకూడదని ఇటువంటి ఎన్నో చేశాడు. తీరా మేము ఈ మధ్య ఇంకా ఎలక్షన్ టైం కదా అని చెప్పి అక్కడ మరి గౌరవ శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి ఒక ఇన్ఛార్జిని ఎవరు గోలి తిరుపతిరావు అనే మరి బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు ఆయన మరి ఆ డివిజన్ అంతా అతనికి గతంలో కూడా చేస్తున్నాడు, ఆ పరిచయం ఉంది అతనికి, ఆ పట్టు ఉంది కాబట్టి అతన్ని మరి కోఆర్డినేట్ చేసుకుంటూ డివిజన్ అధ్యక్షుడితోటి అతను డివిజన్ అధ్యక్షుడిగా పెట్ట పెట్టడం జరిగింది. దీన్ని ఓర్చుకోలేని అతను అప్పటి నుంచి ప్రతి door to door voter survey కానీ ఇవన్నీ చేసి దాంట్లో ఉన్న లో లోటుపాట్లు ఎక్కడెక్కడ మైనస్లు జరిగినాయి అన్నీ తీసి ఏదైతే దొంగ ఓట్లు ఉన్నాయో ఇవన్నీ మరి క్లియర్ చేయడం జరుగుతుంది. దీన్ని చూసి ఓర్చుకోలేక మరి నిన్న జరిగిన ఇన్సిడెంట్ అసలు సంబంధం లేదు. గోలి తిరుపతిరావు అనే వ్యక్తి అది జరిగేటప్పుడు ఇతను అక్కడ అసలు లేడు, వేరే ప్లేస్లో ఉన్నాడు. దానికి సంబంధించిన ఎక్కడైనా కూడా టవర్ సిగ్నల్ కూడా చూపిస్తుంది అతను ఎక్కడున్నాడో కూడా. కేవలం కేవలం ఎవరైతే ఇప్పుడు పార్టీ మారిన కార్పొరేటర్ ఉన్నాడో వాళ్ళకి రిలేషన్ ఇప్పుడు ఎవరైతే నిన్న రాద్ధాంతం చేసింది ప్రభావతి, కేవలం ఒక పేరు పెట్టి ఆయన పేరు వాడి ఆయన ఇట్లా దూషించాడు, చంపుతాడు అని దొంగ దొంగ మాటలు చెప్పి, అది ఇతను ఈ ప్రబుద్ధుడు, ఈ ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నాడో సిగ్గుండాలి అతనికి. అసలు ఒక ఎమ్మెల్యేగా చేసే ఐదేళ్ళు ఇప్పుడు మళ్ళీ పోటీ పడతా, మూడు సార్లు పోటీ చేస్తుంటావు, ఓడిపోయావనుకో ఒకసారి గెలిచావు, మళ్ళీ ఇంకోసారి చేస్తావు. పూర్తిగా సబ్జెక్టు తెలుసుకోకుండా, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా వాళ్ళెవరో చెప్పంగానే నేరుగా పోయి నువ్వు ఎస్పీ ఆఫీస్కి పోవటం ఏంది, అక్కడ ధర్నాలు చేయటం ఏంది, నవ్వుతారు ఎవడనంటే. పొద్దున మాట్లాడతాడు మళ్ళీ, నేను ఆ రోజు అప్పుడు కాదు ఇప్పుడంతా ఆ వాళ్ళని వీళ్ళని ఎంక్వైరీ చేస్తే తెలిసింది అని అప్పుడు మళ్ళీ అబద్ధాలు చెబుతున్నాడు. ఇప్పుడు అసలు అక్కడ మహిళల్ని మహిళల్ని ముందు కొట్టింది ఎవరు, మ్యాన్ హ్యాండిల్ చేసింది ఎవరు, తప్పు చేసింది ఎవరు, ఆ డివిజన్ మొత్తం అంటే మీకు సంబంధించిన వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళంతా చెప్తున్నారు. దాన్ని పక్కన పెట్టి ఒక తప్పుదోవ పంపించి మళ్ళీ పొద్దున్నే ప్రెస్ మీట్ పెట్టి దాన్ని కవర్ చేసుకోవడానికి ఏదేదో మాట్లాడుతున్నావు. ఫ్రస్ట్రేషన్ నీకుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు యాక్ట్ చేస్తున్నారు అమాయకంగా, ఇవన్నీ నువ్వు చేస్తున్నావు యాక్టింగ్, అదేమంటే దొంగ మాటలు అంటావు, అబద్ధాలు అంటావు, అవన్నీ నువ్వే మాట్లాడుతున్నావు, మళ్ళీ రెచ్చగొడతావు. ఇప్పుడు అటు వాళ్ళు దెబ్బలు తగిలినాయి, ఇటు వాళ్ళు తగిలినాయి, హాస్పిటల్లో చేరారు కంప్లైంట్ ఇచ్చి, వాళ్ళని ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు పరామర్శించి వచ్చేసారు, మళ్ళీ మీరు వచ్చారు, వాళ్ళందరినీ మీరు తిట్టేది ఏంది? ఆ వీడియోస్ కూడా వచ్చినాయి. అంటే రెచ్చగొడతామేగా, రెచ్చగొట్టి కార్యకర్తల మధ్య తగాదాలు పెట్టి దీన్ని ఏదో చేసి ఏదో లబ్ధి పొందామంటే ఇది జరగని పని. ఎందుకంటే ప్రజలు మీరు గతం గతంలో కూడా బుద్ధి చెప్పారు, ఈసారి ఇప్పుడు ఇవన్నీ చూస్తూ ఉన్నారు. ఏమండి ఆ మాటలు? ఒక జిల్లా బీసీసీఎల్ అతను ఒక బీసీ సామాజిక వర్గం, మరి ఒక జిల్లాకు సంబంధించిన అన్ని బీసీలకి అతను మన ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, అన్ని కులాలకి. అటువంటి వాడిని పట్టుకొని మీరు బుడబుక్కలు నా కొడుకు అని తిడతారు మీడియా ముందు. అసలు మీకు సభ్యత అసలు ఏమన్నా ఉందా, సంస్కారం ఉందా? అంటే బుడబుక్కలు నా కొడుకులు అంటే బుడబుక్కలు అంటే నీకు అంత వాళ్ళు బీసీలే, నీకు అంత తేలిక చీపుగా ఉన్నారేంది? కబడ్దార్ జనార్దన్, బీసీలతో పెట్టుకోబాక. ఎందుకంటే ఎన్నో పార్టీలు పోయినాయి బీసీలతో పెట్టుకుంటే. నువ్వు బీసీలని గతంలో కూడా మేము గమనించాం, ఎట్టంటే అట్ట మాట్లాడితే ఒప్పుకోరు ఇక్కడ. అంటే బుడబుక్కల వాళ్ళని, తర్వాత ఇప్పుడు కార్పొరేటర్ అతను బీసీ, అతను ఏదో ఛాలెంజ్ చేస్తావు, ఇంటికి వస్తానంటావు, అంటే నీకు ఇల్లు లేవంటావు, అంటే నీకు ఇల్లు లేవేంది? అంటే నువ్వేమైనా చేస్తావు మేము ఒప్పుకుంటామేంది బీసీలు అంతా? మేము కూడా మేము మాకు తెలుసు అటాక్ చేయటం. దయచేసి నీకు దయ కూడా అంటాం అనవసరం. మీ చా ఇది కబడ్దార్, మేము వార్నింగ్ ఇస్తున్నాం. బీసీల దగ్గరికి కానీ బీసీలని చిన్నచూపు కానీ వాళ్ళని నా కొడక గీ కొడక అంటే మాత్రం ఈసారి మీ ఇల్లు అని చూడు. అంటే ఈరోజు ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కూడా వదిలేసాం. నెక్స్ట్ ఇట్లాంటి నోరుజారు డైలాగులు కానీ వేస్తే అందరం బీసీలు అందరం కలిసి ఆ బుడబొక్కలు అన్నాం కదా, వాళ్లే ఏ రకంగా మీకు బుద్ధి చెప్తారనేది కూడా మరి ఈ మీడియా పరంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎందుకంటే ముందు శంకర్ గారు చెప్పారు, ఆ డివిజను ఎలక్షన్ కమిషనర్ గారి యొక్క పర్మిషన్ తీసుకొని ఆ డివిజన్లో క్యాంపెయిన్ చేస్తానికి మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క కోడలు గారైన కావ్య గారితో కలిసి మా కార్యకర్తలు అందరం కలిసి తిరుగుతున్నాము. ఆ తిరిగే క్రమంలో వాళ్ళ ప్రభావతి వాళ్ళ అనే ఎవరొక అమ్మాయి మాట్లాడింది. ఆమె ఎవరో కూడా నాకు తెలియదు వాస్తవంగా, అసలు ఆమె ఎవరో తెలియదు, వాళ్ళ హస్బెండ్ ఎవరో తెలియదు. ఆమె ఏందో ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. అది ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎవరైనా ఓటు అడుగు అడిగే అనేది ప్రతి ఒక్కరికి ఇచ్చిన హక్కు. మన కలెక్టర్ గారు కూడా చెప్పారు, ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకోండి, ఓటు హక్కును వినియోగించుకోండి అని చెప్పి చెప్పారు. అలా కాకుండా ఆమె ఆ ఓటు వేయొద్దు, అసలు వైసీపీకే వేయొద్దు, వీళ్ళు గూండాలు అని అసభ్యకరమైన పదజాలంతో ఆమె తిట్టట తిట్టిన వీడియో అనేది అంతకు అందరితో టెలికాస్ట్ అయింది. అంటే నేను ఒకటే అడగదలుచుకున్నాను, మీకు ఒకవేళ ఇష్టం లేదు వైసీపీకి అంటే మీరు కాముగా ఉండండి, మేము అభ్యర్థిస్తాము, వేస్తే వేయండి, వేయకపోతే వేయకపోండి. దానికి కావాలని ఇందాక శంకర్ గారు చెప్పినట్టు అంతకుముందు అక్కడ ఇక్కడ అక్కడ ఉన్న కార్పొ ముప్పై ఏడో కార్పొరేటరు అతను ఓటు ఎలక్షన్ జరిగేటప్పుడు అసలు లేనుగో లేడు. అతను అతనికి బాగులేక హాస్పిటల్లో ఉంటే మేము ముప్పై తొమ్మిదో డివిజన్లో మేము పోటీ చేసినా కూడా ముప్పై ఏడో డివిజన్లో మాకంతా తెలిసిన వాళ్ళు ఫస్ట్ నుంచి అక్కడ ఉండోళ్ళం కాబట్టి ఆ డివిజన్లో నా డివిజన్ వదిలిపెట్టి ఇక్కడ తిరిగి ఆయన గెలిపించాం. గెలిపించిన కాడి నుంచి వచ్చిన కాడి నుంచి ఫస్ట్లో బాగానే ఉన్నాడు, గురువుగారు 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 అని. తర్వాత ఉండే కొద్ది ఉండే కొద్దీ అంటే ఆయన ఇంటెన్షన్ ఏంటంటే మాకు తర్వాత అర్థమైంది, ఆ డివిజన్ని నాశనం చేసి కోవట్లాగా మన పార్టీలో చేరాడు అనేది మాకు అర్థమైంది. వైసీపీలోకి కోవట్లాగా తెలుగుదేశంలో నుంచి వచ్చిన అతను మన కోవట్లాగా చేరి ఇక్కడ ఏ పనులు చేయకుండా పనులు ఏదైనా చెప్పి చేపిచ్చే వాళ్ళని అడ్డుకోవటం. మా డివిజన్ అధ్యక్షుడు గునుపాటి వెంకారెడ్డి ఆ డివిజన్ మీద పట్టున్నోడు, అంతా ఇల్లు ఇల్లు తిరిగి ప్రతి ఇంట్లో ప్రతి పేరు తెలిసినోడు వాడు. అతను నేను ఇద్దరం కలిసి కష్టపడుతున్నామని తర్వాత ఇందాక శంకర్ గారు చెప్పారు, అదంతా చాలా మైనస్ అయింది, దీన్ని ఒక లెవెల్లో పెట్టాలంటే అని చెప్పి వాసన్న గారు వీళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని మమ్మల్ని దానికి ఆ డివిజన్కి కన్వీనర్గా అండ్ ఇద్దరిని పెట్టారు. దా క్రమంలో మేము అన్ని పనులు చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మా పని మేము చేసుకుంటున్నాం, వాళ్ళనేమి అనలేదు, వాళ్ళనేమి నిందించలేదు. అది అది కడుపులో పెట్టుకొని ఒకరిని ప్రభావతి అనే అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు, వాళ్ళ హస్బెండ్ ఎవరో కూడా నాకు తెలీదు. అసలు నేను అక్కడ కూడా నేను అక్కడ దాకా వెళ్ళాము క్యాంపెయిన్లో భాగంగా. నేను ఆ డివిజన్కి ఇన్ఛార్జి కాబట్టి ఇన్ఛార్జిగా అందరినీ వెళ్తాం వెళ్తాం. ఆ గొడవ జరుగుతున్నా కూడా మా వాళ్ళందరినీ వీళ్ళు వాళ్ళని రెచ్చగొట్టి తిట్టటము, చండాలం అనే మాటలు ఆడటం ఇవన్నీ జరుగుతున్నాయి అని తెలిసి నేను బయట ఉండో వెళ్ళి వద్దులే ఇవన్నీ మనకెందుకని చెప్పి వీళ్ళందరినీ తీసుకొని నేను వస్తున్నా. వీడియోలైనా చూసుకోండి, ఏ వీడియోలైనా చూసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ పోలీసు వారికి ఆ కంప్లైంట్ ఇచ్చారు, ఆ కంప్లైంట్లో కూడా చూసుకోండి. నేను వాళ్ళని కానీ తాగటం కానీ వాళ్ళని ఇది చేయటం కానీ గొడవ వద్దు మనకెద్దు, మనం ఏదో మనం మనం క్యాంపెయిన్కి వచ్చాం, మన పని మనం చేసుకుందామని మేము మనం తీసుకొని వస్తే ఆమె తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఆమె జన్మభూమి కమిటీలో ఒక మెంబర్ అంట. ఒకవేళ ఆమెకు ప్రేమ ఉంటే ప్రేమ ఉండాలి, ఇది ఉండాలి. కానీ మనం ప్రచారం చేస్తానికి వస్తే అమ్మ నా బూతులు ఎట్టంటట్ట ఒక ఆ మనోళ్ళు మా వాళ్ళు మా మిసెస్ వాళ్ళు పైకి వెళ్తే వాళ్ళు చెప్తున్నారు అంతటి తిట్లు అనేది వినలేదంట. అలా తిట్టటము, చండాలంగా మాట్లాడటం, మీరు కూడా విన్నారుగా, ఆ వీడియోలో కూడా ఉన్నారుగా. అసలు నాకేం సంబంధం, నన్ను ఎంతలా ఉంది తిడుతుంది అసలు ఆమె ఆమె ఏదో నన్ను ఏదో కన్నట్టు, వాళ్ళ అమ్మ ఏదో కన్నట్టు, ఆమె ఏదో కన్నట్టు, కొడుకు అనో ఏదేదో చండాలంగా తిట్టింది. అది ఆమె విఘ్నతకే వదిలేస్తున్నా, ఆ సంస్కారానికే వదిలేస్తున్నాను. ఆ సంస సంస్కార హీనుల గురించి మనం మాట్లాడటం అనవసరం కూడా. నేను ఒకటే చెప్తున్నా, మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేసుకుంటాం. జనార్దన్ గారు, మీరు రెచ్చగొట్టి ఆ బీసీ నాయకుడు బీసీ కులాలని రెచ్చగొడతాడు, ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే పుచ్చ పగిలిపోయింది చెప్తున్నా నేను. అనుకుంటున్నావేమో ఇంటికి వస్తా నీ సంగతి తేలుస్తా అని అంటున్నావు, నా సంగతి నువ్వుగా తెలిసేది, నీ సంగతే తేలుస్తా. ఒక్క బీసీ ఓడి మీద చెయ్యేస్తే నూట ముప్పై ఆరు కులాలు బీసీలు వస్తారో తెలుసుకో. నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు బీసీలు అంటే నీకంత చిన్న సూపా? మీ నాయకుడు చంద్రబాబు నాయుడు బీసీలు తోకలు కట్ చేస్తాము, మీకు ఇష్టం వచ్చినట్టు మీరు మీ పార్టీ మీరు లైన్ తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన కానించి బీసీ బడుగు బలహీన వర్గాల కోసం ఎన్ని పథకాలు ఇచ్చాడు. కార్పొరేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చాడు, ప్రతి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారి యొక్క దీంతో బీసీలంతా ఎన్టీ రామారావు గారి ఎంట నడిస్తే, తర్వాత ఎన్టీ రామారావు కా ఎన్టీ రామారావు గారు కాలం చేసినాక ఆ ఒక్కసారి బీసీలు గుండెల్లో పెట్టుకుంటే, బీసీల మనస్తత్వం చెప్తున్నా, ఒక్కసారి బీసీలు గుండెల్లో పెట్టుకుంటే వాళ్ళు పూజిస్తారు.
తర్వాత ఎన్టీ రామారావు గారు కాలం చేసి మీరు ఎన్నుపోటు చంపినాక మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు బీసీలు అటు ఇటు కొట్టు కొట్టుమిట్లాడతా ఎన్టీ రామారావు గారు లేరు, ఈ పార్టీలో ఉండాలా వద్దా ఉండాలా వద్దనే ఒక సంఘటనలో ఒకసారి రెండుసార్లు మిమ్మల్ని గెలిపించారు. తర్వాత మంచి నాయకుడు, బీసీలను ఆదరించే నాయకుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక రాజశేఖర రెడ్డి గారితో ఒక ట్వంటీ పర్సెంట్ బీసీలు ప్రయాణం చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినాక బీసీలు బ్యాక్ బోన్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ క్యాస్ట్. బీసీలు ఆర్థికంగా ఎదగాలి, సామాజికంగా వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి అని ఒక మంచి నినాదంతో జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలను కొన్ని తీసుకొని బీసీలకు కావాల్సిన వనరులను ఇచ్చి బీసీలను ఆర్థికంగా ఇబ్బంది లేకుండా చేసిన ఘనత ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. మా కమ్యూనిటీ చూస్తే మేము బీసీ పద్మశాలీలమే. మగ్గానికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అంతకుముందు మా మా కులంలో ఆకలి సావులు ప్రతిరోజు ఎక్కడొకక్కడ ఆకలికి చచ్చిపోతుండేవాళ్ళు. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఒక్క సావు లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి కులంలో ఓన్ చేసుకున్నారు, గుండెల్లో పెట్టుకున్నారు. దాన్ని మీరు మార్చలేరు, మీ నాయకుడు మార్చలేరు. ఇక్కడ జిల్లాలో మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాకు మంచి అవకాశం ఇచ్చి బీసీలను ఆదరించి బీసీలకు ఏది కావాలని చేసి, అలాగనే దాంట్లో భాగంగానే ఆరామ క్షేత్రంలో బీసీ కులాలందరికీ ఆరామ క్షేత్రాలు ఇచ్చి ఇరవై కులాలకి ఒకటి కామన్గా యాభై లక్షల రూపాయల డబ్బులు ఆయన కొంత డబ్బులు ఇచ్చి మొత్తం కట్టించిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది. అలాంటి నాయకుడు అంతా బీసీలు మొత్తం నడుస్తారు. నీ దగ్గరికి నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బీసీలంతా వస్తే బ్యాంకులు దోపిడీ చేయాలా, మీ బీసీలకి ఏం పని లేదా అని బీసీలను నిందించిన వ్యక్తివి నువ్వు. ఇప్పుడు కొడతానంటున్నావు, రా కొట్టు. నువ్వు కొడితే మేము చూస్తాం అనుకున్నాం, గాజులు తొడుక్కున్నావా? నేను చెప్తున్నా, నువ్వు రాజకీయం చేసుకుంటే నీ రాజకీయం నువ్వు చేసుకో. కులాలను రెచ్చగొట్టి కులాల మీద కానీ ఇది చేసేయాలి పండితే కులాలన్నీ ఒకటయ్యి మీకు ఏం చేయాలో చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మళ్ళీ ఇంకొక మాట కూడా అన్నారు మీరు, వైసీపీ నాయకులు మందు తాగి గంజాయి తాగి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని గూండాల్లా గూండాలు అంటున్నావు. వాళ్ళు కాదు గూండాలు, గూండాలుగా ప్రవర్తించి డివిజన్లోకి వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు మీ కార్యకర్తలు ఎట్టబడితే అట్ట ఇది చేయబట్టే అది జరిగింది. రెచ్చగొట్టడం, నువ్వు రెచ్చగొడుతున్నావు, వాళ్ళు రెచ్చిపోతున్నారు. అలాంటివి మానుకొని నీ ఎలక్షన్ నువ్వు చేసుకో, మా ఎలక్షన్ మేము చేసుకుంటాను. మంచి వాతావరణంలో ఎలక్షన్ చేసుకుంటే నీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది. అంతేగాని నువ్వేదో చిచ్చు పెట్టాలని చూస్తే అంతకంటే ఎక్కువ తుఫాన్ అయి మీకు కొట్టిద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
యాభై నాలుగు సంవత్సరాలు యాభై నాలుగు సంవత్సరాల్లో నేను అనేకమైనటువంటి ఎలక్షన్లు చూశాను. తర్వాత ఒక మాజీ ఉద్యోగిగా అనేక ఎలక్షన్లో డ్యూటీలో కూడా చేయటం జరిగింది. ఇలాంటి క్రియేటివ్ సంఘటనలు అనేది చాలా దిగజారిపోయిన రాజకీయాలకు ఇదొక ఉదాహరణ. మరి విపక్షాల వారు, ముఖ్యంగా టీడీపీ వారు, మాజీ ఎమ్మెల్యే అయిన దామచర్ల ఆంజనేయులు గారు, వారి బృందం చేసేటువంటి
జనార్దన్ గారు, జనార్దన్
జన దామచర్ల జనార్దన్ గారు వాళ్ళ బృందం మరి చేసేటువంటి క్రియలన్నీ కూడాను మరి మరి సభ్య సమాజం గురుత్సాపరంగా భావించేటువంటి చర్యలుగా మేము అభివర్ణిస్తున్నాం. మరి గౌరవనీయులు శ్రీమతి బాలినేని కావ్యశ్రీ గారు మరి ఇంటింటి క్యాంపెయిన్ చేస్తూ మరి కుటుంబ సభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులు ఓటు అడగటానికి వెళ్ళటం తప్ప, సోదరులు చెప్పినట్టు రాజ్యాంగం మనకిచ్చిన హక్కును వాళ్ళు వినియోగించుకోవటం తప్ప, దాన్ని ఈర్ష్యగా భావించి మరి దాన్ని అడ్డుకోవటానికి ప్రయత్నం చేయటం అనేది చాలా దారుణకరం. అడ్డుకోవటమే కాకుండా మరి మ్యాన్ హ్యాండిల్ చేయటం, ఒక స్త్రీలు స్త్రీలను అక్కడ వదిలి, అదేమంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు అని ఆయన స్టేట్మెంట్ ఇస్తారు. మరి ఆడవాళ్ళని అడ్డం పెట్టుకునే కదా ఒక గయ్యాళిని, ప్రభావతి అనే ఆమెని ఒక గయ్యాళిని వదిలి మరి మీరు తాగుబోతులు, గంజాయి పరులు అన్నారు. మరి అలా మీ మీ వాళ్ళు వల్గర్గా మాట్లాడి నీచమైనటువంటి భాష మాట్లాడుతున్నటువంటి, చెప్పలేని భాష మాట్లాడుతున్నటువంటి వాళ్ళు మీ వాళ్ళు కూడా గంజాయి తాగారా, మందు తాగారా అని మీరే మీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి సంఘటనలు మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్రంలోనే కాదు, ముఖ్యమంత్రి గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీ ప్రతినిధులు కూడా సౌమ్యుడు, మంచివాడు అని చెప్పేటువంటి ముఖ్యమంత్రి మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఆగ్రహం తెప్పించేటువంటి సంఘటనలు మీరు క్రియేట్ చేసి ఇష్యూలు చేసి మరి ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ యొక్క సంకేతం, మీ పార్టీ సంకేతం కానీ మీరు కానీ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు ఈ ఎలక్షన్లో అనేది ప్రజలు గమనించాలి. మరి ముఖ్యంగా ఒంగోలు ప్రజలు ఇలాంటి చర్యలను, మరి గుబుత్సాకరమైనటువంటి చర్యలను మరి తిప్పికొట్టడానికి రాబోయే ఎన్నికల్లో విలువైన ఓటు హక్కును శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ, మంచివాడు, సౌమ్యుడు, అటువంటి వ్యక్తినే మనం ఎన్నుకోవాలి. ఎప్పటికీ గొడవలకి కానీ తగాదాలకు కానీ కక్షలకు కానీ ప్రేరేపించే వ్యక్తి కాదు, సర్దుకుపోయేటువంటి వ్యక్తి. అటువంటి బాలినేని కుటుంబాన్ని దూషించటము, మరి పార్టీ నాయకులను దూషించటం అనేది చాలా హేయకరమైన చర్యగా మేము భావిస్తూ ఈ ఈ
ఇక్కడ ముగిస్తాను. జనార్దన్ గారు, స్ట్రైట్గా మీకే చెప్తున్నాం, మీరు చిన్న కులాల్ని ఏమీ చేయలేరు అనే విధానంగా వాళ్ళని దుర్భాషలాడుతున్నారు. వాళ్ళని కొడుకులు అనే లాంగ్వేజ్తో మాట్లాడారు నిన్న. మీ భాషను మీరు సరి చేసుకోండి. మీరు మీ భాషను కనుక సరి చేసుకోకపోతే చిన్న కులాలన్నీ ముట్టడి చేస్తాయి మీ ఇంటి చుట్టూ, గుర్తుపెట్టుకోండి. మీ పార్టీలో కూడా అన్ని కుల సంఘాల నుంచి నాయకులు ఉండే ఉంటారు. వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, మీరు ఉన్నది ఒక పెత్తందారుడి పక్కన అనేది మీరు మర్చిపోకుండా మీరు ఒకసారి చూసుకోండి. ఆ పెత్తందారి మనందరినీ కూడా కించపరుస్తున్నాడు. చిన్న చిన్న కులాల్ని అతను ఏ విధంగా భయభ్రాంతులకు చేస్తున్నారో నిన్న గమనించండి. అక్కడ ఇది పెత్తందారుల పార్టీ. జనార్దన్ అనే వ్యక్తి ఆ పెత్తందారులకి ఒక తొత్తుగా మాట్లాడుతున్నాడు అనేది నిన్న ప్రస్ఫుటంగా తెలుస్తుంది. అందువల్ల దయచేసి ప్రతి ఒక్క బీసీ సోదరుడు కూడా ఈ యొక్క జనార్దన్ని ఎట్టి పరిస్థితుల్లో నామరూపాలు లేకుండా చేయాలని
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.